మీరు చెక్కుల పంపిణీ కళ్యాణ లక్ష్మి అంటే దయచేసి అండర్ ఏజ్ వాళ్ళు మనకు బాల్య వివాహాలను నిషేధించడం కోసము మన ప్రభుత్వాలు ఈ చట్టాలను తీసుకొచ్చినాయి. పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళని మాత్రమే దీనికి ఎలిజిబుల్ అవుతారు కాబట్టి ఇండైరెక్ట్గా బాల్య వివాహాలను నిషేధించాలి అనే ఉద్దేశంతోనే ఈ కళ్యాణ లక్ష్మి ప్రోగ్రాం వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పద్దెనిమిది ఏళ్ళు నిండే వరకు కూడా పెళ్లిళ్ళు చేయకుండా ఉండాలి అని తహసీల్దార్గా నేను కోరుకుంటున్నాను. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచవలసిందిగా ఎమ్మెల్యే గారిని కోరుచున్నాను. ఐశ్వర్య మహేశ్వరి ఐశ్వర్య గారు ఐజా.
కుమారి పద్మమ్మ మరియు వారి కూతురు కాక సుజాత తీసుకో. రంగు సుధా, ఈడియ సుజాత, అమ్మాయి పేరు జానకి. కొంచెం ఎన్నుకున్నాము, కొంచెం ఎన్నుకోండి. ఈడియ సుజాత ఎన్నుకున్నామా? ఈడియ సుజాత వెనుకోండమ్మా, నువ్వు వెనుకోండి కొంచెం. శ్రీ బి, ఆమె పేరు జి రైట్. భార్య భాగ్యమ్మ.